స్వాతంత్రం కోసం మహాత్మా గాంధీ, సర్దార్ వల్లభాయ్ పటేల్, భగత్ సింగ్, అల్లూరి సీతారామరాజు, సుభాష్ చంద్రబోస్, ముత్తుకూరు గౌడప్ప, ఉయ్యాలవాడ నరసింహారెడ్డి లాంటి ఎంతో మంది అమరుల త్యాగ ఫలితమే నేడు 79వ స్వతంత్ర దినోత్సవం జరుపుకుంటున్నామని కోడుమూరు నియోజకవర్గ ఎమ్మెల్యే బొగ్గుల దస్తగిరి అన్నారు. కర్నూలు పట్టణంలోని సి క్యాంప్ సెంటర్లో ఉన్న CRPF, BSF, CISF ex paramilitary కార్యాలయంలో ఎక్స్ ఆర్మీ సిబ్బంది ఏర్పాటు చేసిన జాతీయ జెండా ఆవిష్కరణ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా కోడుమూరు నియోజకవర్గ ఎమ్మెల్యే బొగ్గుల దస్తగిరి హాజరై జాతీయ పతాకాన్ని ఎగురవేశారు.
మన ప్రోగ్రాంకు ముఖ్య అతిథిగా వచ్చేసిన దస్తగిరి గారిని తన అమూల్యమైన అభిప్రాయాలను
1947లో మన దేశ స్వాతంత్రాన్ని ఆనాటి జాతీయ
డాక్టర్ కె రావు గారిని బొకే ఇవ్వవలసిందిగా కోరుతున్నాం.
ముందు పడ రంగనా, రంగనా ముందు పడ.
ఇంకా కొద్దిగా.
ఇటు చూడండి, ఇటు చూడండి.
ఈరోజు 79వ జాతీయ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా ఇక్కడ ఎక్స్ సర్వీస్ మెన్ వాళ్ళు దగ్గర ఈరోజు జెండా ఆవిష్కరణ చేయడం జరిగినది. ఈ కార్యక్రమంలో ఇక్కడ విచ్చేసినటువంటి దేశ సైనికులైనటువంటి మాజీ సైనికులకి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను పిలిచినందుకు. ఈ 79వ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా అలాగే మన భారతదేశం దాదాపుగా ఆర్థికంగా మూడవ స్థానంలోకి దూసుకెళ్తుంది. ఇలాంటి భారతదేశంలో స్వాతంత్రాన్ని సంపాదించుకున్నటువంటి మన దేశం ఆంగ్లేయులతో పోరాడి ఎందరో త్యాగాల ఫలితంగా మనకు ఈ స్వాతంత్ర దినోత్సవాన్ని ఈ రోజున జరుపుకోవడం జరుగుతుంది. అయినా కూడా మన దేశ ప్రధానమంత్రి అయినటువంటి నరేంద్ర మోడీ గారు ఎక్కడ కూడా మొక్కవని.